శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ ఆరు తరువాయి భాగం. రుద్రాది దేవతలారా, దేవతల నుండి స్థావరాల వరకు నాలుగు ప్రాకారాల సృష్టి జరుగుతుంది. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ నుండి ముందుగా మానసపుత్రులు ఉత్పన్నులయ్యారు. తరువాత దేవ, అసుర, పితృ, మనుష్య సర్గ చతుష్టయం వచ్చింది. అప్పుడు పరమాత్మ జల సృష్టి కార్యంలో సంలగ్నులైనాడు. సృష్టి కర్మలో మునిగి ఉన్న ప్రజాపతి బ్రహ్మ నుండి తమోగుణం పుట్టుకు వచ్చింది. కాబట్టి ఆయన జంఘల నుండి రాక్షసులు పుట్టుకొచ్చారు. శంకర, అప్పుడు ఆయన తమోగుణయుక్తమైన శరీరాన్ని విడిచిపెట్టగా ఆ తమోగుణపు ముద్ద రాత్రిగా మారి నిలబడిపోయింది. యక్షులకి రాక్షసులకి అందుకే రాత్రి అంటే చాలా ప్రీతి. తర్వాత బ్రహ్మ యొక్క సత్వగుణ మాత్ర వల్ల ఆయన ముఖం నుండి దేవతలు ఉద్భవించారు. తర్వాత ఆయన సత్వగుణయుక్తమైన శరీరాన్ని కూడా విడనాడగా దాని నుండి పగులు పుట్టింది. దేవతలకు పగులు ప్రీతిపాత్రం. తర్వాత బ్రహ్మ యొక్క సాత్విక శరీరం నుండి పితృగణాలు ఉద్భవించాయి. బ్రహ్మ ఆ సాత్విక శరీరాన్ని వదిలిపోయినప్పుడు అది సంధ్యగా మారింది. ఈ సంధ్య పగటికి రాత్రికి మధ్య వచ్చే సమయం. తదనంతరం బ్రహ్మ యొక్క రజోమయ శరీరం నుండి మానవులు పుట్టారు. ఆయన ఆ శరీరాన్ని పరిత్యజించినప్పుడు జ్యోత్స్న అనగా ప్రభాతకాలంగా మారింది. అదే ఉదయ సంధ్య. ఈ రకంగా జ్యోత్స్న, పగలు, సంధ్య, రాత్రి అనేవి బ్రహ్మ శరీర సంభూతాలు. తరువాత బ్రహ్మ రజోగుణమైన శరీరం నుండి క్షుద్ర, క్రోధం జనించాయి. పిమ్మట బ్రహ్మ నుండి ఆకలి దప్పులు అతిగా కలవారు రక్తమాంస సేవనలు నగు రాక్షసులు, యక్షులు పుట్టుకు వచ్చారు. ఎవరి నుండి సామాన్య జీవునికి రక్షణ అవసరమో వారు రాక్షసులు. యక్ష శబ్దానికి తినుటేని అర్థము. యక్షులు ధనదేవతలు. ధనం కోసం వీరిని పూజిస్తారు. ఈ పూజలో భక్షణ కూడా ఒక భాగం. ఈ భక్షణ వల్ల వీరిని యక్షులు అంటారు. అటుపిమ్మట బ్రహ్మకేశాల నుండి సర్పాలు, క్రోధం నుండి భూతాలు పుట్టినవి. చురుకైన కదలికను సర్పణం అంటారు. అది కలవి సర్పాలు. తర్వాత బ్రహ్మలో కలిగిన క్రోధ గుణ వాసన పాములకు తగిలింది.
అందుకే వాటికి క్రోధం ఎక్కువ. తర్వాత బ్రహ్మ నుండి పాట పాడుతూ నాట్యమాడుతూ కొన్ని ప్రాణులు నిర్గమించాయి. పాడేవారు గంధర్వులు కాగా ఆడేవారు అచ్చరులయ్యారు. తరువాత ప్రజాపతి అయిన బ్రహ్మవక్ష స్థలము నుండి స్వర్గము, ద్యులోకము పుట్టాయి. ఆయన ముఖం నుండి అజము అనగా మేక, ఉదరం నుండి గోవు, పార్శ్వాల నుండి ఏనుగు, గుర్రము, మహిషము, ఒంటె, తోడేలు జాతులు పుట్టినవి. ఆయన రోమాల నుండి ఫల, పుష్ప, ఔషధ జాతి వృక్షాలు ఉద్భవించాయి. తరువాత ఏడు రకాల జంతువులు పుట్టాయి. అవి క్రమంగా పులి వంటి హింస రకాలు, పశువులు, రెండు గోళ్ల జంతువులు, నీటి క్షీరదాలు, కోతి జాతి పక్షులు, ఉభయచరాలు, సరీసృపాలు. బ్రహ్మ యొక్క పూర్వాది నాలుగు ముఖాల నుండి క్రమంగా ఋగ్, యజుర్వేద, సామ, అథర్వణ వేదాలు జనించాయి. ఆయన ముఖం నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, ఊరవు నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు ఉత్పన్నమైనారు. ఇచ్చట ఒక విషయం ప్రస్ఫుటం. పాదాల నుండి శూద్రులు అనగా తక్కువ అని అర్థం కాదు. ప్రతి మనుజుడు ముందు దేవుని పాదాలే తాకుతారు మరియు ఆయన చరణాలనే శరణ వేడుతారు. తద్వారా శూద్రులు విశిష్టంగా గౌరవించబడతారు. వ్యాఖ్యాత. వెంటనే బ్రహ్మవారిలో ఉత్తములైన బ్రాహ్మణులకు బ్రహ్మలోకాన్ని, క్షత్రియులకు ఇంద్రలోకాన్ని, వైశ్యులకు వాయులోకాన్ని, శూద్రులకు గంధర్వలోకాన్ని నివాసాలుగా నిర్ధారణ చేశాడు. ఆయనే బ్రహ్మచారులకు బ్రహ్మలోకాన్ని, స్వధర్మ నిరతులైన గృహస్థాశ్రమాన్ని నిర్వహించిన వారికి ప్రజాపత్య లోకాన్ని, వానప్రస్థులకు సప్తర్షిలోకాన్ని, సన్యాసులకు పరమ తపోనిధులకు అక్షయలోకాన్ని ప్రాప్తలోకాలుగా నిర్ధారణ చేశాడు. సశేషం.